అన్న మీరు ప్రచారంలో వచ్చి ఇప్పటిదాకా ఈరోజు ప్రమాణ స్వీకారం నవీన్ అన్నగారు చేశారు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ రెండు సార్లు ఎమ్మెల్యే చేసి ఇది మూడోసారి మూడోసారి గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే పదవి వచ్చినందుకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినందుకు ఆయన సేవ చేయట్లేదు గత పద్దెనిమిది పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న వ్యక్తి ఒక మంచి యువకుడు మళ్ళీ ఒక పీజీఆర్ తర్వాత మంచి నాయకుడు అంటే మా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్తో మంచి వ్యక్తి కాబట్టి ఈరోజు జూలీస్ ప్రజలందరూ మెచ్చి అందరికి ఓటు వేసి అత్యధిక విజయ గెలిపించారు చాలా సంతోషంగా ఉంది అంటే మీరు షూటింగ్స్ లో అట్లా ఇట్లా బిజీ ఉంటారు కదా రావడానికి మీకు టైం ఎలా మా అన్న కొడుకు అంటే చిన్న చేసిన అన్న మా అన్న అంటాం మేము అన్న నాకు చాలా సపోర్ట్ అన్న కోసం మేము ఒక రెండు రోజులు షూటింగ్ మానేసుకుంటే తప్పేం లేదు మన వ్యక్తి నిలబడ్డప్పుడు మంచి సమయం వచ్చింది ఆ సమయంలో నిలబెట్టాలి ఒక బీసీ బిడ్డ బీసీ బిడ్డని గెలిపియాలి అని మనం కూడా వద్దుగా ప్రచారం చేస్తాం బాగా ఎలా ఉంది ఇప్పుడు ఫైనల్ చాలా సంతోషంగా ఉందమ్మ ఎందుకంటే ఆయన కోరిక నెరవేరింది శ్రీశ్రీ కోరిక నెరవేరింది నవీన్ యాదవ్ బాబాయ్ కోరిక కూడా నెరవేరింది కాబట్టి జూబ్లీన్స్ ప్రజల కోరిక కూడా నెరవేరింది జూబ్లీన్స్ కూడా అభివృద్ధి చెందుతుంది అంటే మీకు శ్రీన శ్రీశైలం గారు కావచ్చు మీకు కావచ్చు ఎలాంటి బాండింగ్ ఉండేది అసలు నాకు తమ్ముళ్ళలాగా చూస్తాడు సొంత తమ్ముళ్ళలాగా చూస్తాడు ఆయనతో అన్నతో నాకు మంచి బాండింగ్ ఉంటుంది అందరూ చాలామంది రౌడి షెట్టర్ అవి ఇవి అంటారు కానీ ఉత్తమ మాట ఉత్తమ ముచ్చట అది ఎందుకంటే ఒక్కసారి శ్రీశ్రీ మన దగ్గర వచ్చి మాట్లాడిన వ్యక్తి మనసే మారిపోతుంది అటువంటి వ్యక్తి చాలా మంచి వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి మా అన్న అందరి కార్మికులకు ఒక ధృవ లాంటి వ్యక్తి మా సృష్టి అంటే మీకు ఏమైనా ఛాన్సెస్ రాబోతున్నాయా సినిమా ఇండస్ట్రీ నుంచి కావచ్చు బిగ్ బాస్ నుంచి కావచ్చు నేను దాదాపు సినిమా ఇండస్ట్రీలో ఒక నైంటీ నుంచి షూటింగ్ చేస్తూనే ఉన్నా జూనియర్స్ గారి నుంచి డాన్సర్ డాన్సర్ నుంచి ఒక డాన్స్ మాస్టర్ అయినా డాన్స్ మాస్టర్ సీరియల్స్ అన్నీ చేసిన బిగ్ బాక్ వస్తుందా బిగ్ బాస్ వస్తుందా రాదా అది ప్రతి పబ్లిక్ చేతిలో ఉంది నా చేతిలో కూడా ఉంది నాకు భగవంతు భగవంతున్నాను హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా ఎందుకంటే చేయాలి చాలా లేదు కాబట్టి మనలాంటి వ్యక్తి మనం ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాం సీరియల్స్ చేస్తాం సినిమాలు చేస్తాం తెలంగాణ జానపద ఒక్క కథ కథలను ముఖ్య పాత్ర ప్రత్యేక ఇప్పుడు మీరు ఇట్లా మల్లన్న కథలు లాంటివి ఎలా అనిపించింది ఆ రోలు ముఖ్యంగా అసలు ఏమంటారు చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అంటే వినడానికి చాలా మీ వాయిస్ వినడానికి మీ గెటప్ చాలా బాగుంటది అలా ఇలా అని చెప్పేసి అంటారు అసలు ఎలా అనిపిస్తుంది దానికి చాలా సంతోషంగా ఉంటుందో మనకు ఎందుకంటే నేను సినిమా ఫీల్డ్లో డాన్సర్ నుంచి డాన్స్ మాస్టర్ అయిపోయి ఒక మల్లన్న పాత్రకు నేను జనం మెచ్చి నన్ను మెచ్చుకున్నాను జనం అంతా నా పేరు యాక్చువల్ ఘన్శ్యామ్ తెలుగు ఇండస్ట్రీ పెట్టిన పేరు లారెన్స్ శ్యామ్ లారెన్స్ మాస్టర్ దగ్గర నేను అసిస్టెంట్ పర్సనల్ హస్టెండ్ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అందుకనే పని చేస్తుంటా నేను కానీ అటువంటి పబ్లిక్ అంతా ప్రజలందరూ కలిసి ఒక మల్లన్నగా నన్ను మల్లన్న ష్యామ్గా పిలుస్తారు చాలా సంతోషంగా ఉంటుంది మల్లన్న అంటే పది మంది చేసిన ఆ భగవంతుని సంకల్పం ఉంది ఆశీర్వాదం ఉంది ఇట్లా గిట్లుంటాడా అని ఒక పేరు తెచ్చుకున్నా ప్రజల ఆశీర్వాదం ఉంది ఎప్పుడు వాళ్ళందరికీ శిరస్సు వంచి నేను దండం పెడుతున్నాను ఎందుకంటే శ్యామ్ అనే వ్యక్తిని ఒక మల్లన్న ష్యామ్గా మార్చిన చరిత్ర మా తెలంగాణ తెలుగు ప్రజలది అంటే మల్లన్న స్టోరీస్ ఎప్పటి నుంచి చేశారు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది దాదాపు నాకు తెలిసి ఒక ట్వంటీ టూ ఇయర్స్ చేస్తున్నాం మా బండారుగడ్డ చరిత్ర నుంచి అన్ని చరిత్రలో నాకు మెయిన్ మల్లన్న అంటే ఇష్టం మల్లన్న ఇష్టం మల్లనే కాదు మల్లన్న ఎల్లమ్మ మల్లన్నతో మల్లన్నతో సినిమాలో డాన్సర్ గా ఉన్న ఆర్టిస్ట్ గా ఉన్న హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851